విలువలకి ఒక శిఖరం ఉన్నట్టయితే ఆ విలువలకి ఎవరెస్ట్ లాంటి వాడు మన వాజ్పేయి గారు. ఆయన దీన్ మన వాగ్దేవరావు గారు అన్నట్టు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి శిష్యరికంలో ఒక రాష్ట్ర ధర్మ, పాంచజన్య, అర్జున్ వీర్ అనే పత్రికలకు దీన్ దయాళ్ గారు ఆయనని సంపాదకుడిగా పెట్టారు. ఆయన ఆ పత్రికలకు ఎంతో సేవ చేసి ఆ పత్రికలకు ఎడిటర్ గా ఆయన చేసిన సేవలని, ఆయన వాక్చాతుర్యాన్ని పసిగట్టి రాజకీయంలోకి ఆహ్వానించడం జరిగింది. వీళ్ళు మన గురువు గారు చెప్పినట్టు ఈ రోజు పదేళ్ళు ఇరవై ఏళ్ళు పార్టీలకు సేవ చేసి గల్లీ గల్లీకి విగ్రహాలు పెట్టుకుంటున్నారు. ఆయన యాభై ఏళ్ళు యాభై సంవత్సరాలు పార్టీకి కాదు దేశానికి సేవ చేశారు. ఏమాత్రం స్వార్థం లేకుండా దేశం కోసం ఆజన్మ బ్రహ్మచారిగా ఉన్నారు. అటువంటి నాయకుడు చనిపోయేటప్పుడు కూడా తన అనారోగ్యాన్ని ఎవరికి చెప్పకుండా, ఎవరు వచ్చి నన్ను కలవద్దు అనే ఉద్దేశంతో ఈ రోజు మనం చూస్తున్నాం. ఒక్కసారి హాస్పిటల్లో చేరంగానే క్యూలు కడుతుంటారు, లైన్లు లైన్లు రోజుల తరబడి ఆ నాయకులను విజిట్ చేయడం మొన్న కూడా చూసినాం మనం. కానీ మూడు సంవత్సరాలు మంచం మీద ఉండి కూడా ఎవరికి తెలియకుండా ఆయనకు భారతరత్న వస్తే కూడా మంచం దగ్గరికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. అటువంటి నాయకుడు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎవరు ఉండరు. తనకు పేరు రావడం కూడా కోరుకొని, ఎవరైనా కీర్తి ప్రతిష్టలు కోరుకోవాలని ఏదైనా చేస్తారు, కానీ పేరు రావడం కూడా కోరుకోని నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన వాజ్పేయి గారు. ఈ రోజు మనం చూస్తున్న ఈ నేషనల్ హైవేస్ ఏవైతే ఉన్నాయో వాటికి శ్రీకారం చుట్టింది మన వాజ్పేయి గారు. స్వర్ణ త్రిభుజి పథకం ద్వారా భారతదేశంలోని అన్ని నగరాలకు కనెక్ట్ చేసే రోడ్లను, నేషనల్ హైవేస్ ని ప్రారంభించింది ఆయనే. ఆయనని కొనసాగిస్తుంది ఇప్పుడు మన ప్రియ ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. సర్వశిక్ష అభియాన్ అనే కార్యక్రమంతో భారతదేశంలోని బడుగు బలహీన పేదల విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజన పథకంతో ఆ విద్యను అందించింది, మొట్టమొదటిసారి అందించింది మన వాజ్పేయి గారు. నిజంగా గురువు గారు అన్నట్టు బతికితే వాజ్పేయి లాగా బతకాలి, పనితోటి పేరు తెచ్చుకోవాలి. ఇది బీజేపీ వాళ్ళ తత్వం. బీజేపీ వాళ్ళంటే ఇలా ఉంటారు అని అందరికీ దిక్సూచి మార్గనిర్దేశం చేసింది మన వాజ్పేయి గారు. కాబట్టి ఇటువంటి నాయకుడిని జయంతి వర్ధంతులకే కాకుండా ప్రతినిత్యం తలుచుకుంటే ఆయన లాంటి గొప్ప వాళ్ళు అవుతారని నా ఉద్దేశం. జై శ్రీరామ్, భారత్ మాతాకి.